Hi, hello, నమస్తే, welcome to my YouTube channel drama of life. స్నేహితులారా, ఈరోజు నేను మీకు చెప్పబోయే కథలో ఎంతో ప్రేమతో కూడి మనసును కదిలించే విధంగా ఉంటుంది. ఈ కథను చివరి వరకు వింటే మీరు మీ కన్నీటిని ఆపుకోలేరు. సరే, ఇక కథలోకి వెళ్తే DSP తన చేతి గడియారం వైపు చూపు మరల్చారు. సమయం రాత్రి 10 అవుతుంది. ట్రైన్ హైదరాబాద్ నుంచి ఢిల్లీ వైపు బయలుదేరింది. ఆ చీకట్లో ఎన్నో ఊర్లు, ఎన్నో ప్రాంతాలు దాటి ట్రైన్ ముందుకు కదులుతూ ఉంది. అందరూ కిటికీలో నుంచి బయటి వాతావరణాన్ని వీక్షిస్తూ ఉన్నారు. కానీ అభయ్ మాత్రం తన ఆలోచనల్ని ఎక్కడో తీసుకెళ్లారు. వాటిని ఎంత మరిచిపోవాలనుకున్నా ఆయన మరవలేకపోతున్నాడు. ఆయన ఆలోచించేది తన భార్య సంజన గురించి. ఒక సంవత్సరం క్రితం ఆమె ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయింది. ఒక భయంకరమైన విషాదకరమైన ప్రమాదంలో ఆమెను కోల్పోయాడు అభయ్. కానీ ఇప్పటికీ ఆమె జ్ఞాపకాలు అభయ్లో ఉన్నాయి. ఆమె మాటలు, నవ్వులు, ఆమె చేసే చిలిపి చేష్టలు ఇంకా అతనిలో మెదులుతూ ఉన్నాయి. ఈ ప్రయాణంలో కూడా అతను తన ఒంటరితనంతో పోరాడుతూ ఉన్నాడు. కొంతమంది పడుకున్నారు, కొంతమంది కిటికీలో నుంచి బయటికి చూస్తూ ఉన్నారు, ఇంకొంతమంది తమకిష్టమైన వారి జ్ఞాపకాలలో మునిగి ఉన్నారు. నేను గట్టిగా శ్వాస తీసుకొని నా సీట్లో తలవాల్చాను. అప్పుడే నా చెవిలో ఒక స్వరం వినపడింది. పండ్లు తీసుకోండమ్మా, తాజా తాజా పండ్లు. ఈ గొంతు విని అభయ్ హృదయం వేగంగా కొట్టుకోవటం మొదలయ్యింది. ఈ గొంతు, ఈ గొంతు నా సంజనాది కదా అంటూ అతని శరీరంలోని ప్రతి అవయవం మళ్ళీ ఆ గొంతు వినటానికి తహతహలాడుతుంది. అతడు ఆమె జ్ఞాపకాలలో ఎక్కువగా మునిగిపోయి ఉన్నందుకు తన గొంతు విన్నట్టుగా అనిపించటం తన భ్రమ అనుకున్నాడు. అతనికి వినిపించే ప్రతి గొంతు సంజనాలాగా అనిపిస్తుందా? లేదు, ఇది కేవలం గొంతు కాదు, వ్యక్తి కూడా ఉన్నారు అనిపించింది అభయ్కి. అతను మెల్లిగా తన తలను తిప్పి ఆ శబ్దం వచ్చే వైపు చూశాడు. అక్కడ ప్రయాణికుల మధ్య సందోహంలో పండ్లు అమ్మే ఆ మహిళను చూసిన అభయ్కి ఊపిరి ఆగిపోయినంత పనయ్యింది. ఆ ప్రయాణికుల మధ్య పండ్లమ్ముతూ ఉన్న ఆ మహిళ ఒకప్పుడు తన జీవిత సర్వస్వం అని తెలిసి సంజన బ్రతికే ఉందా, సంజన బ్రతికే ఉందా, లేకపోతే ఇంకెవరైనానా అని ఆలోచిస్తూ అభయ్ తన కళ్ళు పెద్దగా చేసుకుని ఆ మహిళను చూస్తూ ఉన్నాడు. ఆయన హృదయం చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఇది ఏమైనా తన భ్రమనా, లేకపోతే అతడు చూసేది నిజమేనా అని అనిపించింది అభయ్కి. తన కళ్ళ ముందు అదే ముఖం, అవే పెద్ద పెద్ద కళ్ళతో, చెరగని చిరునవ్వుతో ఉండే సంజనా ముఖం తన ముందుకు వచ్చినట్టు అనిపించింది. కానీ ఇది ఎలా సాధ్యం? తను చనిపోయింది. నేను స్వయంగా తన చితికి నిప్పు పెట్టాను. తన అస్థికలను స్వయంగా నేనే గంగలో కలిపాను. మరి ఈ మహిళ ఎవరు? అతని చేతులు వణుకుతున్నాయి. అతడు ఆమె దగ్గరికి వెళ్ళాలి అని ఎంత అనుకున్నా కూడా వెళ్ళలేకపోతున్నాడు. అతని శరీరంలో చలనం లేనట్టుగా అనిపించింది. అప్పుడే ఒక ప్రయాణికుడు పండ్లు అమ్మే మహిళతో, ఈ పండ్లు ఎంత కమ్ముతున్నావమ్మా అని అడిగాడు. కేజీ 50 రూపాయలు మాత్రమే, తీసుకోండి.
పండ్లు బాగున్నాయి. మళ్ళీ అదే గొంతు అతని చెవిలో పడింది. అతని మనసులో అలజడి మొదలయ్యింది. అసలు మర్చిపోలేని గొంతది. ఆ గొంతు ఎన్నోసార్లు ప్రేమగా విన్నట్టుంది. తన జీవితంలో ఎన్నో మధురమైన క్షణాలు ఆ గొంతుతో ముడిపడి ఉంది. ఆయన ఉన్న సీట్లో నుంచి లేచి వేగంగా ఆ మహిళ ఉన్న వైపు కదిలాడు. అప్పుడే ట్రైన్ సడన్గా ఆగింది. అభయ్ ఒక్కసారిగా ఆగిపోయాడు. ఆ మహిళ ప్రయాణికులలో కలిసిపోయింది. సంజన అని గట్టిగా అరిచాడు అభయ్. ఆ మహిళ ఆగిపోయింది. ఆమె మెల్లిగా వెనక్కి తిరిగి అభయ్ని చూసింది. ఆ కళ్ళల్లో తెలియని ఆతృత ఉంది. బహుశా తను అభయ్ని గుర్తించినట్లుగా ఉంది. అభయ్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. అతని కళ్ళు ఆమె కళ్ళను చూస్తూనే ఉన్నాయి. కొన్ని క్షణాలు ప్రపంచమంతా ఆగిపోయినట్లు అనిపించింది. ట్రైన్లో ఉన్న వారందరి జీవితం వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా గడిచిపోతూ ఉంది. కానీ అభయ్ జీవితం మాత్రం ఆ అమ్మాయి చూపుల్లో ముడిపడి ఉంది. అవే కళ్ళు, అవే ముఖం, అదే చిరునవ్వు. తను సంజనాలా ఎందుకు అనిపిస్తుంది? ఆ మహిళ కొన్ని క్షణాలు అభయ్ని తదేకంగా చూసింది. తర్వాత తన చూపును కిందికి దింపి తన పళ్ళ బుట్టను సరిచేసుకుంది. అభయ్ మళ్ళీ సంజన అని పిలిచాడు. ఈసారి అతని స్వరంలో వణుకు ఉంది. కానీ ఆ మహిళ వైపు నుంచి ఎటువంటి స్పందన లేదు. ఆ మహిళ తన దుప్పటాను ముఖంపైకి సర్దుకొని ఆ జన సందోహంలో ముందుకు కదిలింది. అభయ్ కాళ్లకు ఎవరో సంకెళ్ళు వేసినట్లు అతని అడుగులు ముందుకు పడటం లేదు. ఇది ఏమైనా ఆటనా, లేక నన్ను ఎవరైనా తీవ్రంగా మోసం చేశారా? ఒకవేళ తను సంజన అయితే ఇక్కడ ఎందుకుంది? ఒకవేళ తను సంజన కాకపోతే తన రూపురేఖలు ఇంతలా ఎలా కలుస్తాయి? మొత్తానికి ధైర్యం చేసి ప్రయాణికులందరినీ పక్కకు జరుపుతూ అభయ్ ముందుకు కదిలాడు. అభయ్ ఆమెకు దగ్గరగా వెళ్ళి ఆమె చేయిని పట్టుకున్నాడు. ఆమె ఆశ్చర్యానికి గురై అతని వైపు తిరిగి చూసింది. ఆమె గట్టిగా భయపడినట్టు నన్ను వదిలేయండి సార్ అనింది. కానీ అభయ్ ఆమెను వదల్లేదు. నువ్వెవరు అన్నాడు. ఆ మహిళ మొదటిసారి అభయ్ కళ్ళల్లో సూటిగా చూసింది. ఆమె మెల్లిగా నేను ఎవరైతే మీకెందుకు సార్ అని చెప్పింది. ఆమె గొంతులో తెలియని బాధ కనిపించింది. అభయ్కి తనపై నమ్మకం పెరిగింది. ఈ సమాధానం అతని మనసులో ఉన్న ప్రశ్నలను ఛేదించినట్లు అనిపించింది. అవసరముంది, చాలా అవసరం ఉంది అన్నాడు. ఆ మాట విని ఆ మహిళ వణికిపోయింది. అక్కడ ఉన్న ప్రయాణికులు ఈ సన్నివేశాన్ని చూస్తూ ఉన్నారు. ఆ మహిళ చిరాకుగా అతడి చేతి నుండి తన చేతిని విడిపించుకుంది. ఆ తర్వాత ట్రైన్లోని ఇంకో కంపార్ట్మెంట్ వైపు వెళ్ళిపోయింది. అభయ్ ఏమీ ఆలోచించకుండగా ఆమె వెనకాలే వెళ్ళాడు. కానీ అభయ్ ఎప్పుడైతే ట్రైన్ నెక్స్ట్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళాడో ఆ మహిళ అక్కడ కనిపించలేదు. ఆమె మాయమైపోయింది. అభయ్ ఆమె కోసం అన్ని వైపులా చూశాడు. కానీ ఆమె జాడ ఎక్కడా కనపడలేదు. ఇది ఎలా సాధ్యం? ఇంత వేగంగా వెళుతున్న ట్రైన్లో ఆమె ఎలా మాయమైపోయింది?
అక్కడ ఉన్న ప్రయాణికులంతా ఆయనని విచిత్రంగా చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఆశ్చర్యంగా ఏమైంది సార్ అని అడిగారు. కానీ అభయ్ దగ్గర సమాధానం లేదు. ఆయన ఏదో ఆలోచిస్తున్నారు. ఆమె నిజంగానే సంజనేనా? అయితే తను ఎందుకు పరిగెడుతుంది? ఒకవేళ కాకపోతే తన పోలికలతోనే తన గొంతుతో ఉన్న మహిళ నాకు ట్రైన్లో కంటపడిందా? ఇది అనుకోకుండా జరిగిన సంఘటన కాదు, ఇది అనుకోకుండా జరిగిన సంఘటన కాదు అని ఆలోచిస్తుండగా ఒక ముసలి ప్రయాణికుడు అతని వద్దకు వచ్చి, నువ్వు ఎవరి కోసమైతే వెతుకుతున్నావో ఆమె పక్క స్టేషన్లో దిగిపోయింది అన్నాడు. ఏంటి, వెనకాల స్టేషనా అని ఆశ్చర్యపోయాడు అభయ్. ఒకవేళ తను సంజన అయితే పండ్లు ఎందుకు అమ్ముతుంది? అభయ్ కళ్ళ ముందు ఒక సంవత్సరం క్రితం జరిగిన సంఘటనలన్నీ ఒక్కసారిగా మెదిలాయి. సంజనాకి యాక్సిడెంట్ అవ్వటం, తను హాస్పిటల్లో చేరటం, డాక్టర్లు ఆమె చనిపోయింది అని చెప్పటం, ఆ తర్వాత ఆమె అంత్యక్రియలు జరగటం, ఒకవేళ తను చనిపోయి ఉండకపోతే అని ఆలోచిస్తూ అతని తల పట్టేసినట్టు అనిపించింది. ఇది ఏమైనా పన్నాగమా? లేకపోతే ఇంతకాలం ఈ విషయాన్ని నాకు తెలియకుండగా దాచి నా మీద ఎవరైనా ప్రతీకారం తీర్చుకుంటున్నారా? ఇప్పుడు ఈ విషయం కేవలం జ్ఞాపకాలకు మరియు ఎమోషన్స్కు మాత్రమే సంబంధించింది కాదు. దీని వెనకాల ఉన్న నిజం నిగ్గు తేల్చాల్సిందే అని అభయ్ మనసులో గట్టిగా అనుకున్నాడు. అతడు వెంటనే తన మొబైల్ని తీసి వెనక స్టేషన్లో ఉన్న లొకేషన్ని కనుక్కున్నాడు. ఒకవేళ తను అక్కడ దిగి ఉంటే తనని ఎలా పట్టుకోవాలి అని ఆలోచించాడు. అతని మదిలో ఒకే ప్రశ్న మెదులుతూ ఉంది. ఒకవేళ సంజన చనిపోయి ఉంటే ఈ మహిళ ఎవరు? నన్ను చూసిన వెంటనే ఆమె ఎందుకు ఆశ్చర్యానికి లోనయింది? ఒకవేళ తను సంజనే అయితే పండ్లు అమ్ముకుంటూ ఇక్కడ ఇలా జీవించాల్సిన అవసరం ఏముంది? ఆయన వెంటనే ట్రైన్లో ఉండే గార్డుతో మాట్లాడి వెనకాల స్టేషన్ ఏది అని అడిగారు. అతడు రాంపూర్ జంక్షన్ అని సమాధానమిచ్చాడు. అభయ్ వెంటనే ఫోన్ తీసి స్టేషన్ మాస్టర్కి ఫోన్ చేసి, నేను DSP Abhay Pratap Singh మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీ స్టేషన్లో ఒక మహిళ దిగింది. ఆమె ఎవరో గుర్తించాలి. మీరు వెంటనే సీసీ కెమెరా ఫుటేజ్ని చెక్ చేసి నాకు వివరాలు ఇవ్వండి అన్నాడు. స్టేషన్ మాస్టర్ ముందు భయపడిపోయి, సార్, నేను ఇప్పుడు ఏమీ చెయ్యలేను. మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మీకు చూపిస్తాను అన్నాడు. సరే, నేను నెక్స్ట్ ట్రైన్లో అక్కడికి వస్తాను అని అతను చెప్పి ట్రైన్లో నెక్స్ట్ స్టాప్లో దిగేసి ఆ స్టేషన్ మాస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు. రాంపూర్ జంక్షన్ వెళ్ళటానికి ఆయనకి ఎక్కువ సమయం పట్టలేదు. ఆ స్టేషన్ చాలా ప్రశాంతంగా ఉంది. జన సందోహం ఎక్కువగా లేదు. కొంతమంది ప్రజలు మాత్రమే అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. కొంతమంది విశ్రాంతి తీసుకుంటున్నారు. స్టేషన్ మాస్టర్ ముందు నుంచి ఆయన కోసం వేచి చూస్తున్నారు. అభయ్ రాగానే, సార్ రండి, మీకోసం వెయిట్ చేస్తున్నాను అని ఆయనకు సీసీటీవీ ఫుటేజ్ను చూపించారు. స్క్రీన్ పైన వీడియో మొదలయ్యింది. కొద్దిసేపటికి ఆ మహిళ స్క్రీన్ పైన కనపడింది. ఆమె త్వర త్వరగా ప్లాట్ఫామ్ నుంచి బయటికి కదిలింది. ఆమె బయటికి వెళ్ళేసరికి బయట ఒక వ్యక్తి ఆమె కోసం స్కూటర్లో వేచి ఉన్నాడు.
ఆ వ్యక్తి అటూ ఇటూ చూసి ఆ మహిళను ఒక వీధి వైపు తీసుకెళ్లాడు. అభయ్ ఆ స్టేషన్ మాస్టర్ని అడిగాడు, ఈ వ్యక్తి ఎవరు అని. ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు అని అతను అడ్డంగా తల ఊపుతూ, ఇతన్ని మొదటిసారిగా చూస్తున్నాను సార్, ఈ వీధి స్టేషన్కు వెనకాల ఉన్న పాత బస్తీలోకి వెళ్తుంది అని చెప్పాడు. ఆ వీధిలోకి వెళ్ళి ఆ మహిళ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఏ వ్యక్తితో వెళ్ళింది, ఆ వ్యక్తి ఎవరు అని తన గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. తన చేతిని బెల్టుపై ఉన్న తుపాకీ మీద వేశాడు. ఇది ఒక ఎమోషనల్ ఎంక్వైరీ కాదు, ఒక రహస్యాన్ని ఛేదించే యుద్ధం. అభయ్ మాస్టర్కి ధన్యవాదాలు తెలిపి స్టేషన్ బయటికి వచ్చాడు. కెమెరాలో కనపడ్డ వీధి ఇప్పుడు తన ముందు ఉంది. అది చాలా చీకటిగా ఉంది. అతను తన జేబులో నుంచి మొబైల్ తీసి టార్చ్ లైట్ని ఆన్ చేశాడు. ఆ వీధిలో ఉన్న ఇళ్ళన్నీ కుప్పకూలి శిథిలావస్థలో ఉన్నాయి. ఆ వీధిలో కొన్ని మాత్రమే నివాసయోగ్యమైన ఇళ్ళు ఉన్నాయి. ఆ ఇళ్లలో నుంచి మాత్రమే వెలుతురు వస్తుంది. అభయ్ ముందుకు కదులుతుండగానే అతనికి ఎవరివో కాళ్ళ చప్పుడు వినపడ్డాయి. అతను వెంటనే తన తుపాకీ తీసి శబ్దం వచ్చిన వైపు తిరిగాడు. వీధి చివరిన ఎవరిదో నీడ అతన్ని వెంబడిస్తున్నట్టుగా కనిపించింది. అభయ్ అక్కడికి వెళ్ళగానే అక్కడ ఎవరూ కనిపించలేదు. అభయ్ అలాగే ముందుకు కదిలాడు. ఒక గుడిసెలో నుంచి తనని గమనించి ఎవరో లైట్ ఆఫ్ చేసినట్లు అనిపించింది. ఆ గుడిసె దగ్గరికి వెళ్ళి తలుపుపై శబ్దం చేశాడు. లోపల నుంచి ఎవరు అని ఒక మహిళ గొంతు వినిపించింది. మేము పోలీసులం, తలుపు తెరవండి అని గట్టి స్వరంతో అభయ్ అన్నాడు. కొంతసేపు మౌనం నెలకొంది. తర్వాత మెల్లగా తలుపు తెరిచారు. ముందున్న మహిళను చూసి అభయ్కి ఊపిరాగిపోయినంత పనయింది. అదే ముఖం, అవే కళ్ళు, అదే సంజన. కానీ ఈసారి తన ముఖంపై భయం కనిపిస్తుంది. అభయ్ అలాగే నిలబడి ఉన్నాడు. అతని ముందున్న ముఖాన్ని ఒక సంవత్సరం క్రితం అతను కోల్పోయాడు. కానీ ఇప్పుడు ఆ ముఖంపై గుర్తుపట్టలేనట్టుగా ఏదో భయంతో ఆ కళ్ళు అతన్ని చూస్తూ ఉన్నాయి. కొద్ది క్షణాలు ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. సంజన అని అభయ్ మెల్లగా పిలిచాడు. ఈ మాట విని ఆ మహిళ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వెంటనే తనను తాను సముదాయించుకొని, మీరు ఎవరు, మీకు ఎవరు కావాలి అని కఠినమైన స్వరంతో అడిగింది. అభయ్కి ఎవరో తన గుండెల్లో గుణపంతో గుచ్చినట్లుగా అనిపించింది. ఇదేం తమాషా సంజన, నువ్వు బ్రతికే ఉన్నావా? ఆ మహిళ కళ్ళు అనుమానంగా, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో నాకు తెలియదు, నా పేరు సంజన కాదు అంది. అభయ్కి తన చెవులపై నమ్మకం కలగలేదు. ఆయన ఒక అడుగు ముందుకు వేసి, అబద్ధం చెప్పొద్దు, నేను గుర్తుపట్టగలను, నీ ముఖం, నీ స్వరం, నీ యొక్క ప్రతి కదలిక అన్నీ అలాగే ఉన్నాయి అన్నాడు. ఆ మహిళ ఆందోళనతో తలుపు వేసే ప్రయత్నం చేసింది. అప్పుడే ఇంటి లోపల నుంచి ఒక పిల్లవాడి ఏడుపు వినపడింది. అభయ్కి దిమ్మ తిరిగిపోయింది. లోపల బాబున్నాడు అంటూ మూయడానికి ప్రయత్నిస్తున్న తలుపుని ఒక్క తోపుతో తెరిచేశాడు అభయ్. అప్పుడు అతడి ముందు ఒక అబ్బాయి నిలబడి ఉన్నాడు. అతడికి 1 సంవత్సరం వయసు ఉంటుంది.
ఆ బాబును చూసి అభయ్ కళ్ళు పెద్దవయ్యాయి. ఆ పిల్లవాణ్ణి రూపురేఖలు అతని ముఖంతో కలుస్తున్నాయి. అతని మనసులో ఒక్కసారిగా అగ్నిపర్వతం బద్దలైనట్టుగా అనిపించింది. ఒకవేళ తను సంజన అయితే సంవత్సరం క్రితం జరిగిందంతా అబద్ధమన్నమాట. అభయ్ కాళ్ళు వణుకుతున్నాయి. ఆ మహిళ తన ఎదురుగా నిలబడి ఉంది. ఎవరినైతే తన భార్యగా అనుకున్నాడో, సంవత్సరం క్రితం చనిపోయింది అనుకున్నాడో, ఆమె వెనకాల సంవత్సరం వయసు ఉన్న అబ్బాయి నిలబడి ఉన్నాడు. అంతేకాకుండా ఆ పిల్లవాడి రూపురేఖలు అతనితో కలుస్తున్నాయి. కొద్ది క్షణాలు గదిలో అంతా నిర్మానుష్యం నెలకొంది. ఆ మహిళ పిల్లవాణ్ణి తన కౌగిల్లోకి తీసుకుని వెనక్కి వెళ్ళింది. ఆమె కళ్ళల్లో ఆందోళన కనపడింది. కానీ అభయ్ కళ్ళల్లో వందల ప్రశ్నలు వెల్లువెత్తాయి. అభయ్ వణికే స్వరంతో, ఈ అబ్బాయి ఎవరు అని అడిగాడు. ఆ మహిళ మౌనంగా ఉంది. అభయ్ ఒక అడుగు ముందుకు వేశాడు. నువ్వు నా భార్య సంజనానే కదా? అంటే ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను మోసం చేస్తున్నావా? ఆ మహిళ కళ్ళల్లో కన్నీళ్లు నిండిపోయాయి. ఆమె స్వరం వణుకుతూ, నాకు మీరెవరో తెలియదు, మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి అనింది. కాని అభయ్ వెనక్కి తిరిగి పోకుండగా అతను బలవంతంగా లోపలికి వచ్చాడు. గది చాలా చిన్నగా ఉంది. నాలుగు వైపులా చూశాడు. బయట వైపు కిటికీ మాత్రమే ఉంది. మిగతా గోడలన్నీ ఖాళీగా ఉన్నాయి. గది చివరిన ఒక ట్రంకు పెట్ట కనపడింది. అది తీసి చూడగానే అతని ముందున్న వస్తువుని చూసి అతని కాళ్ళ కింద నేల లాగేసినట్లుగా అనిపించింది. అందులో అతనిది మరియు సంజన పెళ్లి ఫోటో కనపడింది. అభయ్ వణుకుతూ ఉన్న తన చేతితో ఆ ఫోటోను తీశాడు. సంజన వైపు చూశాడు. ఇప్పుడు కూడా చెప్తావా నేనెవరో తెలియదని అన్నాడు. సంజన కళ్ళల్లో నుంచి కన్నీరు కారింది. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తూ గోడను ఆనుకొని కింద కూర్చుంది. బాబు ఆమె ఒడిలో అలాగే కూర్చున్నాడు. సంజన, ఇప్పుడు నిజం దాచలేవు. ఏం జరిగిందో నిజం చెప్పు. చనిపోయావన్న నువ్వు ఎలా బ్రతికావు? ఇంతకాలం నువ్వు ఎక్కడ ఉన్నావు అని అభయ్ ప్రశ్నిస్తుంటే సంజన కళ్ళల్లో గాఢమైన బాధ కనిపిస్తుంది. సంజన తలపైకెత్తి వణికే స్వరముతో, నిజం చాలా కఠినమైనది, దాన్ని తెలుసుకోవటానికి నువ్వు సిద్ధంగా లేవు అని అంటూ తన కంటి నుంచి కన్నీరు ధారాళంగా కారుస్తుంది. కానీ అభయ్ ఇంకా వేచి ఉండలేకపోయాడు. అతను సున్నితమైన స్వరంతో, ఇక నువ్వు నిజం దాచిపెట్టి లాభం లేదు, నాకు అన్ని నిజాలు తెలియాలి. సంజన గట్టిగా శ్వాస తీసుకొని తన ఒడిలో ఉన్న బాబుని గట్టిగా కౌగిలించుకుంది మరియు వణికే స్వరంతో, ఏ రోజైతే నాకు ప్రమాదం జరిగిందో ఆ రోజు నేను చావలేదు. అభయ్ నన్ను చంపే ప్రయత్నం చేశారు. ఈ మాట విని అభయ్ శరీరమంతా చచ్చుపడిపోయింది. ఏంటి, చంపే ప్రయత్నమా? అవును అభయ్ అని సంజన మౌనంగా తల ఊపింది. ఆమె కళ్ళల్లో ఆ భయం కనబడుతుంది. ఆ రోజు రాత్రి జరిగిందే తలుచుకొని తను భయపడుతున్నట్టుంది.
Accident అయ్యాక హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పుడు నేను మైకంలో లేను. కానీ అప్పటికే నన్ను ఎవరో వేరే చోటికి మార్చారు. ఈ మాట విని అభయ్కి ఊపిరి ఆగిపోయినంత పనయ్యింది. ఎవరో ఆ పని చేసింది అని అడిగాడు. సంజనాలో వణుకు మొదలయ్యింది. తను ఏడుస్తూ, మీ ఇంట్లోని వ్యక్తి ఒకరు ఇదంతా చేశారు అనింది. ఏంటి, మా ఇంట్లోని వ్యక్తా? ఎవరది? ఎందుకని చేశారు? అభయ్ కళ్ళల్లో ఒక్కసారిగా భయం మరియు ద్వేషం కనబడింది. ఆమె తన కొడుకు వైపు చూస్తూ అతని తలపై చెయ్యి పెట్టి, మీ పెద్దన్నయ్య విక్రమ్. ఈ మాట విని అభయ్కి ఎవరో తన గుండె మీద దాడి చేస్తున్నట్లుగా అనిపించింది. తన సొంత అన్నయ్య తన భార్యను చంపాలనుకున్నాడా? కానీ ఎందుకు అని అభయ్ ముందుకు కదిలి సంజన భుజాలు పట్టుకొని అడిగాడు. సంజన, నిజం చెప్పు, అసలేం జరిగింది? విక్రమ్ ఎందుకలా చేశాడు? సంజన కళ్ళ నుంచి మళ్ళీ కన్నీరు కారాయి. ఎందుకంటే అతనికి భయం. మీరు ఆస్తినంతా మీ కొడుకు పేరు మీద రాసేస్తే మన బాబు ఆస్తికంతా వారసుడు అవుతాడని అతడి భయం. మీ ఆస్తి కూడా అతనికే చెందాలన్నది ఆయన ఆశ. ఇది విని అభయ్ పిడికిలి బిగించాడు. తన సొంత అన్నయ్య విక్రమ్ సంజనాను చంపే ప్రయత్నం చేశాడు, మరియు ఈ పిల్లవాణ్ణి కూడా. అభయ్ గొంతు ఎండిపోయింది. అభయ్ వణికే గొంతుతో, నా కొడుకు ఆయన ఆస్తంతా ఎట్లా హరిస్తాడు అని అడిగాడు. సంజన తన కొడుకును ఏదో భయంకరమైన ఆపద నుంచి కాపాడుతున్నట్టుగా దగ్గరగా తీసుకుంది. భయపడుతున్న స్వరంతో, ఎందుకంటే ఈ అబ్బాయి మీ ఆస్తికి వారసుడు. అభయ్ వెంటనే ఆ పిల్లవాడి వైపు చూశాడు. అతని బాధ్యతాయుతమైన ఉద్యోగం, ఒక భర్తగా మరియు తండ్రిగా అతనిలోని ఘర్షణ మొదలయ్యింది. నువ్వు చెప్పేది విక్రమ్కి ఆస్తికి మధ్య ఈ పిల్లవాడే అడ్డంటావా? ఈ మాట విని సంజన అవునని తలదించుకుంది. నేను కడుపుతో ఉన్నప్పుడు మీ నాన్నగారు ఆయనకు సంబంధించిన ఆస్తినంతా మీకు పుట్టబోయే పిల్లవాడికి చెందుతుంది అని రాశారు. ఒకవేళ నేను నా కొడుకు చనిపోతే ఆస్తినంతా తను స్వీకరించవచ్చు అని అనుకున్నాడు. అభయ్ వేగంగా ఊపిరి పీల్చుకుంటున్నాడు. అతనిలో కోపం కట్టలు తెంచుకుంటుంది. అందుకే అతను నిన్ను చంపటానికి ప్రయత్నించాడా అన్నాడు. సంజన కంటి నుంచి కన్నీరు కారింది. ఆయన్నే నా బండి బ్రేక్ ఫెయిల్ చేయించాడు. దాని నుంచి నేను తప్పించుకున్నాను అని తెలిసిన తర్వాత నేను హాస్పిటల్కి చేరేలోపే విక్రమ్ మనుషులు నన్ను అపహరించారు. నేను చనిపోయినట్టుగా నిరూపించటానికి వేరే కాలిన శవాన్ని మీ ముందు ఉంచారు. మీరు దాన్ని నా శవంగా భావించి అంతిమ సంస్కారాలు చేశారు. ఇది విని అభయ్ కాళ్ళ కింద నేల లాగేసినట్టుగా అనిపించింది. అంటే గత సంవత్సరంగా నువ్వు అంటూ సంజన కన్నీళ్లు తుడిచాడు. నేను పరిగెడుతూనే ఉన్నాను. నన్ను తెలియని ఒక వ్యక్తి కాపాడాడు. అతనే నన్ను ఈ ప్రదేశంలో ఉంచాడు. నేను బ్రతికే ఉన్నాను, కానీ ప్రపంచం దృష్టిలో చనిపోయాను. ఈ పిల్లవాణ్ణి పోషించటానికి నేను పండ్లమ్ముకొని జీవితాన్ని కొనసాగించవలసి వచ్చింది. అభయ్ కళ్ళల్లో కన్నీరు నిండిపోయింది. అతను మెల్లగా అభయ్ వైపు చెయ్యి చాచాడు.
కానీ అప్పుడే ఇంటి బయట కొంతమంది పరిగెడుతున్న శబ్దం వచ్చింది. సంజన ముఖంపై భయం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. అభయ్ వాళ్ళు మనల్ని గుర్తుపట్టేశారు అని చెప్పింది సంజన. ఇంటి బయట కాళ్ల చప్పుళ్ళు ఎక్కువయ్యాయి. సంజన భయపడి తలుపు పక్కన దాక్కుంది. పిల్లవాణ్ణి తన ఒడిలో దాచుకుంది. ఆమె శ్వాస రేటు పెరిగిపోతుంది. తుపాకీ తీసి తలుపు వైపు గురిపెట్టి అభయ్, సంజన నువ్వేం భయపడొద్దు, నేనున్నాను, ఏం జరిగినా నేను చూసుకుంటాను అన్నాడు. తలుపును ఎవరో మెల్లగా తోస్తున్నట్లుగా అనిపించింది. అంతలోనే మళ్ళీ గట్టిగా ఎవరో తలుపు పైన కొట్టారు. తలుపు తెరవండి అని గట్టి స్వరంతో అన్నారు. సంజనాకు తన చూపుతో సైగ చేస్తూ వెనక్కి ఉండు అన్నాడు అభయ్. అతనే స్వయంగా తలుపు దగ్గరికి వెళ్ళి ఎవరు అన్నాడు. ఇక్కడ ప్రశ్నలు అడగాల్సింది మీరు కాదు DSP సార్. మాకు తెలుసు నువ్వు లోపల ఉన్నావని. మీతో పాటు మీ భార్య కూడా లోపలే ఉంది. తలుపు తెరవండి, లేకపోతే బాగోదు అన్నాడు. అభయ్కి లోపల ఆవేశం కట్టలు తెంచుకుంది. అంత ధైర్యం ఉంటే మీరే తలుపు తెరిచి చూడండి ఏమవుతుందో అన్నాడు. బయట కొద్ది క్షణాల వరకు నిశ్శబ్దం అలుముకుంది. తర్వాత ఉన్నట్టుండి పెద్ద శబ్దం వచ్చింది. ఎవరో బయట నుండి తలుపులు బద్దలు కొట్టడానికి ప్రయత్నించారు. సంజన భయంతో గట్టిగా అరిచింది. కానీ అభయ్ ఆమెను నిశ్శబ్దంగా ఉండమని సైగ చేశాడు. ఇప్పుడు పోరాటం మొదలయ్యింది. అభయ్ తన తుపాకీని తలుపు వైపు గురి చేసి పెట్టాడు. రెండవసారి ఎప్పుడైతే తలుపు తెరవటానికి ప్రయత్నించారో అప్పుడు తలుపు తెరుచుకోగానే అభయ్ తుపాకీ ఫైర్ చేశాడు. ఆ కాల్పులకు ఎవరిదో గట్టిగా కేక వినపడి ఇంటి బయట గందరగోళం నెలకొంది. కొద్ది క్షణాలు నిశ్శబ్దం అలుముకుంది. సంజన వణుకుతూ ఒక మూలన కూర్చుంది. బాబు ఆమె ఒడిలో దాక్కొని ఉన్నాడు. అభయ్ మెల్లగా ఊపిరి పీల్చుకొని తలుపు వైపు నడిచాడు. ఎవరైనా చనిపోయారా? వాళ్ళు భయపడ్డారా? ఉన్నారా? వెళ్ళిపోయారా? చూద్దామని బయటి వైపుకు కదిలాడు. అప్పుడే బయటి నుంచి ఒక స్వరం వచ్చింది. వెనక్కి జరగండి, DSP ఒక్కడే ఉన్నాడు, ఎక్కువసేపు పోరాడలేడు, ఆచితూచి దాడి చేయాలి. అభయ్ వెంటనే తలుపు దగ్గర ఉన్న ఒక చెక్కను తీసి తెరుచుకున్న తలుపులను మూసేసి దాన్ని అడ్డంగా ఉంచాడు. దానివల్ల తలుపు లోపల నుంచి లాక్ వేయబడింది. అభయ్ వేగంగా సంజన దగ్గరికి వచ్చి, మనం వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అన్నాడు. సంజన కళ్ళల్లో భయం కనబడుతుంది. కానీ ఎక్కడికి వెళ్తామో అభయ్? ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు మనల్ని చంపేస్తారు. అభయ్ భయంతో వణుకుతున్న సంజన భుజాలను గట్టిగా పట్టుకున్నాడు. నా ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను కానీ బాబుని కానీ ఎవ్వరూ తాకలేరు అని నాలుగు వైపులా చూశాడు. గది చాలా చిన్నగా ఉంది. కానీ గదికి వెనక వైపు ఒక విరిగిపోయిన కిటికీ ఉంది.
ఈ ఒక్కదారే మిగిలి ఉంది అని అభయ్ కిటికీ నుంచి బయటికి చూశాడు. వెనకాల ఒక సన్నని వీధి ఉంది. అది రైల్వే ట్రాక్ వైపు వెళ్తుంది. త్వరగా మనం ఇక్కడి నుంచి బయటపడదాం రండి అన్నాడు అభయ్. సంజన పిల్లవాణ్ణి గట్టిగా పట్టుకొని వణుకుతూ కిటికీ వైపు కదిలింది. అభయ్ మొదట పిల్లవాణ్ణి బయటికి తీసి తర్వాత సంజనాను కిటికీ నుంచి బయటికి పంపాడు. అతను కూడా కిటికీ నుంచి బయటికి దూకే సమయంలో ఒక పెద్ద శబ్దంతో తలుపు తెరుచుకుంది. గూండాలు లోపలికి వచ్చేశారు. అభయ్ వెంటనే తుపాకీ ఫైర్ చేసి కిటికీలో నుంచి బయటికి దూకేశాడు. ఇప్పుడు వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే రేసు మొదలయ్యింది. రైల్వే ట్రాక్ చివరిన చీకటి కమ్ముకొని ఉంది. సంజనాకు ఏం చెయ్యాలో తెలియక భయంతో వణుకుతూ నిలబడిపోయి ఉంది. పిల్లవాడు ఆమె భుజాన ఉన్నాడు. వాళ్ళు మనల్ని పట్టుకునేలోపు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటూ సంజన భుజంపై చెయ్యి వేసి ముందుకు కదిలాడు. ఆయన స్వరంలో ఆందోళన ఉన్నా అతని కంటిలో ధైర్యం తగ్గలేదు. సంజన తల ఊపింది. కానీ ఆమె పూర్తిగా అలసిపోయి ఉంది. కానీ అభయ్ తనతో ఉండటం ఆమెకు ఎంతో ధైర్యాన్నిచ్చింది. వాళ్ళు ముగ్గురు ట్రాక్ వైపు నడవసాగారు. అప్పుడే వెనుక నుంచి తుపాకీ గుండ్ల వర్షం మొదలయ్యింది. అభయ్ వెంటనే సంజనాను పిల్లవాణ్ణి నేలపై పడుకోబెట్టేశాడు. వాళ్లకు తుపాకీ గుళ్ళు తగలకుండగా అడ్డుగా నిలబడ్డాడు. తుపాకీ గుళ్ళు అతని తలపై నుంచి వెళుతున్నాయి. అనుకోకుండగా ఒక బుల్లెట్ అతని భుజానికి తగిలింది. ఎంత నొప్పి ఉన్నా రక్తం పారుతున్నా అలాగే నిలబడ్డాడు అభయ్. ఇది చూసి సంజనాలో భయం పెరిగిపోయింది. అభయ్ అని గట్టిగా అరిచింది. మౌనంగా ఉండమని అభయ్ చెయ్యెత్తి సైగ చేశాడు. భయపడొద్దు, నేను బాగానే ఉన్నాను. నువ్వు పిల్లవాణ్ణి తీసుకొని ముందుకు కదులు అన్నాడు. అప్పుడే విక్రమ్ స్వరం వినపడింది. తమ్ముడు, పరిగెత్తటం వల్ల ఏం లాభం లేదు. నిన్ను నీ కుటుంబాన్ని పూర్తిగా నాశనం చెయ్యాలని వచ్చాను. అభయ్ కళ్ళు కోపంతో నిప్పులు చిమ్ముతున్నాయి. వాళ్ళు వెనక్కి తిరిగి చూసేసరికి విక్రమ్ తుపాకీ పట్టుకొని నిలబడి ఉన్నాడు. మరియు అతని వెనకాల గూండాల సైన్యం ఉంది. ఆస్తి కోసం సొంత తమ్ముణ్ణి చంపేంత కిందికి దిగజారిపోయావా విక్రమ్ అన్నాడు వణుకుతున్న స్వరంతో. భయంతో కాదు, ద్రోహం చేశాడు అనే బాధతో. విక్రమ్ నవ్వుతూ, నువ్వెప్పుడూ నా దారిలో ముళ్ళకంపలా ఉన్నావు. ఇప్పుడు నిన్ను కూకటి వేళ్లతో తొలగిస్తాను అంటూ తుపాకీ కాల్చాడు. గుళ్ళ వర్షం కురిసింది. కానీ ఈసారి సంజన పరిగెత్తుకుంటూ వచ్చి అభయ్కి ముందు నిలబడింది. తుపాకీ గుళ్ళు ఆమె గుండెలోకి దిగాయి. అభయ్ గుండె నొప్పితో మరియు బాధతో నిండిపోయింది. వద్దు అని గట్టిగా అరిచాడు అభయ్. సంజన అభయ్ ఒళ్ళోనే పడిపోయింది. ఆమె శరీరం వణుకుతూ ఉంది. ఆమె కంటి చూపు అభయ్పై ఉంచింది. ఆ కంటి చూపులో ఒక సంవత్సరం క్రితం ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు కూడా అదే ప్రేమ ఉంది. అభయ్, మన పిల్లవాడు జాగ్రత్త అంటూ వణికే స్వరంతో పలికింది. అభయ్ వెంటనే ఆమెను కౌగిలిలోకి తీసుకున్నాడు. సంజన, నువ్వేమీ మాట్లాడొద్దు, నీకేమీ కాదు.
కానీ సంజన చిరునవ్వు నవ్వింది. అది తనలోని ఒక బలహీనత మరియు నిజాయితీతో కూడిన చిరునవ్వు. అభయ్, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను అంటూ తన కళ్ళు మెల్లగా మూతపడ్డాయి. ఆమె శ్వాస ఆగిపోయింది. అభయ్కి తన గుండె చీలినట్టుగా అనిపించింది. అభయ్ అరుపులు అక్కడ మారుమ్రోగిపోయాయి. విక్రమ్ నవ్వులు దూరం నుంచి వినిపిస్తున్నాయి. ఇప్పుడు నీ నెంబర్ అభయ్ అన్నాడు విక్రమ్. అప్పుడే పోలీస్ సైరన్లతో పోలీసులు విక్రమ్ని మరియు గూండాలను చుట్టుముట్టారు. అభయ్ ముందే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. పోలీసులకు మరియు విక్రమ్ అతని గూండాల మధ్య కాల్పులు జరిగాయి. ఆ కాల్పుల్లో విక్రమ్ అతని గూండాలు అక్కడే కుప్పకూలిపోయారు. కానీ అభయ్ అవేమీ పట్టించుకోలేదు. ఎందుకంటే తన జీవితం తన ఒడిలోనే బూడిదగా అయిపోయింది. తన ఒడిలో సంజన మృతదేహం ఉంది. అతని ముందు ఒక చిన్న పిల్లవాడు ఏమీ అర్థం కాక నిలబడి ఉన్నాడు. అతని తల్లిని మేల్కొల్పే ప్రయత్నం చేస్తున్నాడు. అమ్మా లే, అమ్మా లే, నాన్న ఏడుస్తున్నారు. అభయ్ కళ్ళల్లో కన్నీరు కారుతూ ఆ పిల్లవాణ్ణి తన కౌగిట్లోకి తీసుకున్నాడు. నిజంగా ఈరోజు అతను తన జీవితాన్ని కోల్పోయాడు. కానీ అతను సంజనాకి ఒక మాట ఇచ్చాడు, తన కొడుకును మాత్రం ఎల్లప్పుడూ వదలను అని. ఆ పిల్లవాణ్ణి ఎత్తుకొని చీకటి నుంచి వెలుతురు వైపు ప్రయాణించాడు. అభయ్కి సంజనపై ఉన్న ప్రేమ అనంతం. ఎందుకంటే సంజన ప్రేమ ఎల్లప్పుడూ వాళ్ళతోనే ఉంటుంది. స్నేహితులారా, మీరు ఈ కథ గురించి ఏం చెప్పదలుచుకున్నారు? కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.